జై శ్రీమన్నారాయణ. Mana Balaji ప్రేక్షకులందరికీ నమస్కారం. శ్రీరామదూత శిరసానమ నరసింహ నరసింహ నరసింహ. Shravana masam, శ్రావణ శుక్రవారాలు మీకు వచ్చేటప్పటికి అమ్మ విడి శుక్రవారాలకు కూడా మాకు చీరలు కావాలమ్మా అనేసి ఎప్పటి నుంచో అడుగుతున్నారు. అలాగే మీకు ఎప్పటి నుంచో మీకు నేను చెప్పుకుంటూ వస్తున్నాను. మనకి ఈ సంవత్సరం వచ్చేటప్పటికి 5 శుక్రవారాలు వచ్చాయండి. 5 శుక్రవారాల్లో మనం మూడవ శుక్రవారం అంటే 8/8/2025న మనం శ్రావణ శుక్రవారానికి చీర చెప్పేశాను నేను మీకు. అది మనం వరలక్ష్మీ వ్రతం కింద చేసుకుంటున్నాం. అలాగే ఆ రోజున ఆటంకం వచ్చేవాళ్ళు ముందు చేసుకునే వాళ్ళకి వెనకాల చేసుకునే వాళ్ళకి ఏ ఏ శారీస్ ఏ ఏ కలర్స్ కట్టుకోవాలమ్మా అనేసి అడుగుతున్నారు వాటికి. అలాగే ముందు నుంచి అడుగుతున్నారు, అంటే ఆ టైంకు మాకు ఆటంకాలు ఉంటాయమ్మా అనేసి. సరే, మీకు ఏం కలర్స్ ఏంటి అన్నది నేను చెప్తాను. అయితే మీకు వచ్చేటప్పటికి రేపు డైరెక్ట్ అపాయింట్మెంట్లు అయితే మాత్రం హైదరాబాదులో నేను జూలై 15, 16 తారీఖుల్లో ఉంటున్నాను. మీకు కావాలనుకుంటే కనుక డైరెక్ట్ అపాయింట్మెంట్ తీసుకోండి. అలాగే ఫోన్ అపాయింట్మెంట్ అయితే కనుక మీకు అందరికీ తెలుసున్న విషయమే, మా వాట్సాప్కి మెసేజ్ చేసినట్టయితే కనుక ఫోన్ అపాయింట్మెంట్ ఇస్తారు. అలాగే పూజకు సంబంధించి ఏ ఐటమ్స్ అయినా సరే వాళ్ళ దగ్గర తీసుకోండి. అలాగే మీకు కిట్టు రూపంలో మీకు నేను వీడియో చేశాను కాబట్టి ఆ వీడియో లింక్ మీ కిందే ఉంటుంది కాబట్టి క్లిక్ చేసుకున్నట్టయితే మీకు తెలుస్తుంది. Shravana masam శ్రావణ శోభ కిట్ అన్నమాట. చాలా చాలా చక్కగా ఉంది, మీరు తీసుకోవచ్చు. సరే, శ్రావణ మాసానికి వచ్చేటప్పటికి మీరేం పెడుతున్నారమ్మా అనేసి అంటున్నారు. శ్రావణ మాసానికి వచ్చేటప్పటికి Shravana masam అంతా కూడా మీ గోత్రనామాలతోటి పూజ చేసి నేను చేత్తో రాసిన యంత్రాన్ని మీకు నేను పంపిస్తాను. పంపించిన తర్వాత మీరు 40 రోజులు పూజ చేసుకుని, అంటే ఆశ్వీజ మాసం స్టార్టింగ్ కాడ నుంచి మీకు అదేంటి కార్తీక మాసం మిడిల్లోకి వచ్చేటప్పటికి మీరు పూజ అంతా 40 రోజులు పూజ అయిపోయిన తర్వాత గంగలో నిమజ్జనం చేయాలి. గంగలో నిమజ్జనం కంపల్సరిగా వినండి, గంగలోనే నిమజ్జనం చెయ్యాలి. యంత్రం గురించి మీరు ఏం తెలుసుకోవాలనుకున్నా కూడా పూర్తి వివరాలు కిందున్న లింక్లో ఉన్నాయి. మీరు క్లిక్ చేసినట్టయితే పూర్తి వివరాలు మీకు తెలుస్తాయి. అలాగే ఇంటికి ఒక్కళ్ళ మాత్రమే, అంటే ఒక్క కుటుంబానికి ఒక్క యంత్రాన్ని మాత్రమే తీసుకోండి. సరే, మీకు వచ్చేటప్పటికి మనకి జూలై 25వ తారీఖు, 24వ తారీఖునే అమావాస్య ఉంది. అంటే జూలై 25వ తారీఖు మనకి పాడ్యముతోటి Shravana masam మొదలవుతుంది. అది మనకి మొదటి శుక్రవారం.
తర్వాత ఈ మొదటి శుక్రవారం వచ్చేటప్పటికి పసుపు కలర్ అంటే ఎల్లో కలర్ శారీ కట్టుకోండి. ఎవరైనా సరే ఈ రోజున కనుక పూజ చేసుకునే వాళ్ళు ఉన్నట్టయితే కనుక ఎల్లో కలర్ శారీ కట్టుకోండి. కలసంలో అమ్మవారికి పెట్టేది కూడా మీరు ఎల్లో కలరే పెట్టుకోండి. గాజులు మాత్రం రెడ్ కలరే అమ్మవారికి పెట్టండి. ఓకే, తర్వాత మీకు వచ్చేటప్పటికి మనకి తర్వాత రెండో వారం వచ్చేటప్పటికి మనకి ఆగస్టు 1 తారీఖు వస్తుంది. ఆగస్టు 1 తారీఖు Shravana masam. అయితే ఇక్కడకు వచ్చేటప్పటికి మీకు ఎరుపు రంగు చీర కట్టుకోండి. ఎరుపు రంగు చీర, అలాగే ఎరుపు రంగు గాజులు అమ్మవారికి పెట్టండి. తర్వాత కలసం మీద మాత్రం ఎరుపు రంగు జాకెట్ ముక్క పెట్టుకోండి. ఓకే, తర్వాత అంటే 1/8/2025 శ్రావణ శుక్రవారం రెండో శుక్రవారం అవుతుంది మనకి. ఓకే, మూడో శుక్రవారం మనందరికీ తెలుసున్న విషయమే, మనం Varalakshmi vratham మీకు గ్రీన్ కలర్ శారీ అనేసి చెప్పేశాను. అలాగే నెక్స్ట్ మనకి ఇది నాలుగో శుక్రవారం అవుతుంది. నాలుగో శుక్రవారం అంటే 15/8/2025 శుక్రవారం. మీకు ఇక్కడికి వచ్చేటప్పటికి ఆరెంజ్ కలర్ చీర కట్టుకోండి. చీరకి మీకు అమ్మవారికి పెట్టుకునే చీర కూడా ఆరెంజే పెట్టుకోండి. గాజులు మాత్రం ఎరుపు రంగు పెట్టండి. తర్వాత అమ్మవారికి కలసంలో మాత్రం ఖచ్చితంగా ఆరెంజ్ కలరే పెట్టుకోండి. ఇక్కడికి మీకు నాలుగో శుక్రవారం అవుతుంది. తర్వాత నెక్స్ట్ మీకు వచ్చేటప్పటికి ఆగస్టు 22వ తారీఖు మీకు శ్రావణ శుక్రవారం, లాస్ట్ శుక్రవారం, తెల్లవారితే మళ్ళీ అమావాస్య ఉంది. ఆ శుక్రవారం రోజునాడు ఏం పెట్టుకుంటారు అని అంటే కనుక పసుపు కలరు కట్టుకోండి. పసుపు కలరు చీర మీరు కట్టుకోండి, మీరు కట్టుకోవడానికి తీసుకోండి. అలాగే అమ్మవారికి కూడా పసుపు కలర్ చీరే పెట్టండి. తర్వాత మీకు కలసం మీద జాకెట్ ముక్క వచ్చేటప్పటికి పసుపు కలరే పెట్టుకోండి. తర్వాత గాజులు మాత్రం ఎరుపు రంగు గాజులే వేసుకోండి. ఇలాగా ఈ 5 వారాలని కూడా మీకు ఏ వారం కుదిరితే ఆ వారం ఏ కలర్ చెప్పానో ఆ కలరు మీరు పెట్టుకుని చూడండి, చక్కటి అదృష్టాన్ని మీరు పొందుతారు. అయితే ఒక్కటి గుర్తుంచుకోండి, అమ్మా ఈ కలర్స్ పెట్టడం వల్ల మాకు కలిసి వస్తుందా అనేసి మన బాలాజీని ఇన్ని సంవత్సరాలుగా చూస్తున్న వాళ్ళు మాత్రం అనరు. ఎందుకంటే వాళ్ళందరూ ఎదురు చూస్తున్నారు ఎప్పుడు చెప్తారమ్మా అనేసి. కొత్త వాళ్ళకి అనిపించవచ్చు, అమ్మ కలర్స్ కట్టుకోవడం వలన నిజమేనా అమ్మ, కలిసి వస్తుందా ఏంటి ఇలా చెప్తున్నారు అని అనుకోవచ్చు. ఎందుకనంటే కలర్ థెరపీ అనేది నేను చెప్పలేను. ఎప్పుడు నుంచో అంటే ఒక రకంగా చెప్పాలంటే నవగ్రహాల్లో కూడా చూడండి, సూర్యుడికి ఆరెంజ్ అని, కుజుడికి ఎరుపని ఇలాగా చెప్పుకుంటూనే వచ్చారు. ఈ కలర్స్లోనే మీరు కట్టుకుంటాం వల్ల ఆ గ్రహాల అనుగ్రహం, పాజిటివ్ ఎనర్జీ మీరు తీసుకుని స్పీడ్గా మీరు అదృష్టాన్ని పొందుతారని మాత్రమే నేను చెప్తున్నాను.
మీ ఇష్టం, ఇలా కాకుండా మీ ఇష్టమైంది మీరు కట్టుకుంటానని కొత్త వాళ్ళంటే కట్టుకోండి, నేను దాని గురించి నేను చెప్పట్లేదు. అలాగే Mana Balaji వాళ్ళైతే మాత్రం ఈ క్వశ్చన్స్ అయితే వెయ్యరు. ఈ మాట ఎందుకని అంటున్నాను అంటే ఏమో ఎవరైనా అంటారేమో, ఒకవేళ ఇది ఇలా జరుగుతుందా అమ్మా అనేసి అడుగుతారేమో అనేసి అంటున్నాం. అయితే ఇక్కడ ఒకటి మీకు అందరికీ నేను చెప్పాను కాబట్టి మీరు ఏం చేస్తారంటే కట్టుకున్న వాళ్ళు మీ అందరికీ ఎలా ఉన్నది అన్నది ఒక కామెంట్ రూపంలో తెలియచేయండి. తెలియచేసినట్టయితే అప్పుడు నాకు ఆనందం అనిపిస్తుంది, అవతల వాళ్ళకి ఓహో ఇది నిజమే కదా అనిపిస్తుంది. ఇంకొకటి, భగవంతుడికి పెట్టడానికి కలర్స్తో పాటు భక్తి ప్రధానం. అంటే మనం ఫోటోలు దిగడానికో లేకపోతే ఇంకోటికో ఇంకోటికో ఆర్భాటాలకో పూజలు కాకుండా భగవంతుడి మీద భక్తితోటి మీ కష్టాన్ని ఆర్తితోటి ఆయన దగ్గర చెప్పుకున్నట్టయితే ఖచ్చితంగా అమ్మ స్వామి తీరుస్తారు. ఆ నమ్మకం పెట్టుకోండి, అంతే తప్ప ఇంకో రకంగా ఆలోచించొద్దు. నేను ఏది చెప్పినా నేను ఆచరించి ఇది నిజం జరిగింది కాబట్టే మీరు చేసుకోండమ్మా. అందరికీ చెప్పేది ఒకలా ఉంటుంది, మామూలుగా నా దగ్గరే జాతకం చూపించుకొని చెప్పేవాళ్ళకి రెమెడీస్ వేరుగా ఉంటాయి. కాబట్టి మీరందరూ సుఖంగా సంతోషంగా ఉండాలని, Shravana masam అంతా కూడా సంతోషంగా అమ్మని ఆరాధించుకోవాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.